హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రానున్న రోజుల్లో 10 అద్భుతమైన రహస్యాలైతే బయటపడబోతున్నాయి. మరి ఆ 10 రహస్యాలు ఏంటనేది ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. అంతేకాకుండా ముందుగా మన ఛానల్ అయితే ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశి అధిపతి కుజుడు. అంటే ధీరత్వం, కోపం, ధైర్యం, చిరాకు, విసుగు, ఆలోచన, తక్కువ దూకుడుతనం ఇవన్నీ కూడా మేషరాశి వారికి అంటకు జోడి లక్షణాలు. మేషరాశి వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ధైర్యం ఉంటారు. మనం పొరపాటున ఏమైనా అంటే వీరు వెనక ముందు ఆలోచించరు. చాలా త్వరగా దానికి వ్యతిరేకంగా అనేది వీళ్ళు దగ్గరుండి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే, అది మిత్రులైనా బయట వారైనా ఎవరైనా ఒక మాట అంటే చాలు, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశివారు సహించరు. వీరికి కుజుడు అధిపతి కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా వీరు శాంతిస్తారు. వీరిని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారంటే వీరి అహంకరులు, చాలా పొగరు, గరం అలాంటి లక్షణాలు ఉన్నట్లుగా ఎదుటివారికి కనబడతారు. కానీ వీరిది అంతా కూడా స్ట్రైట్ ఫార్ములా, నేచురల్ ముక్కుసూటితనం. అది తొందరగా అందరికీ అర్థం కాదు. మేషరాశి వారికి కోపం లాంటి లక్షణాలు ఎక్కువ మంది హృదయాల్లో మీరు కోపిష్టులుగా ముద్రపడిపోతుంటారు. వీరి యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి స్నేహితులకి చాలా చాలా విలువ ఇస్తారు. దానగుణం ఇవన్నిటి కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. మేషరాశి వారి హృదయం మీరు ఎవరిని మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే మీరు ఇతరులకు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపించబడరు. అంత తీవ్రంగా బాధపడతారు కూడా. ఈ మేషరాశి వారు బలంగా పుష్టిగా ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు త్వరగా వీరి దగ్గరికి రావు. వీరి కళ్ళు చాలా గుండ్రంగా ఉంటాయి. మేషరాశి వారు ఆడవారిని చాలా తొందరగా ఆకర్షిస్తారు. అలా అని చెడు విషయాలు, చెడు ఆలోచనలు వీరిలో ఉండవు. వీరి శరీర దృఢత్వం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. స్వభావం మాత్రం కొంచెం దూకుడుగా ఉంటుంది. ధైర్య సాహసాలతో టీవీ రూపంగా ఆడవారిని ఆకర్షించే తత్వం ఉంటుంది. అలా అని చెప్పి మీరు ఎక్కువగా ఆడవారి విషయంలో బలహీనంగా ఉండడం కానీ వారిని మోసం చేసే స్వభావం కానీ వీరికి ఉండదు. వీరికి పొట్టెల యొక్క తత్వం, కొండనైనా ఢీకొట్టి తత్వం ఉంటుంది.
వీరికి ఆవేశం ఎక్కువ. వీరికి ఆవేశం తగ్గించుకుంటే చాలా చాలా బాగుపడుతుంది. అన్ని విషయాలు కూడా మీరు బాగా రాణించగలరు. మేషరాశి వారు వేడి తత్వం గల శరీరం. వీరికి ఎక్కువగా నిద్ర అవకాశం. వీరిని అభినందించేవారు చాలా ఉంటారు. వీరికి పై చెప్పిన లక్షణాలు ఎవరైతే ఉన్నాయో వారిలో మాత్రమే మీరు కలిసిపోతారు. అలాంటి సర్మల్ మాత్రమే వీరికి ఉంటుంది. అంటే ఎక్కువగా ముక్కుసూటిగా వ్యవహరించే వారిలో టీవీ యొక్క స్నేహితులు ఉంటూ ఉంటారు. అలాంటి వారంతా ఒకటిగా ఏర్పడతారు. అంటే అందులో ఖచ్చితంగా ఎక్కువ శాతం మేషరాశి వారే ఉంటారు. అలాగే ఈ రాశివారు స్వాతంత్ర అభిప్రాయాలు కలవారు ఉంటారు. మేషరాశి వారు అద్భుతమైన రాశి. మేషరాశి వారికి ఏదైనా వస్తువు, ఏదైనా విషయం తీసుకుంటే కనుక మీరు డామినేషన్ అనేది అడుగుతారు. ఈ రాశి వారికి ఆధిపత్యం ఎక్కువగా ఉంటాయి. వీరంతా ఆధిపత్యం వహించి ఏది కావాలంటే అది తీసుకోవాలనేది మేషరాశి వారికి అలాంటి నేచర్ ఉంటుంది. మేషరాశి వారు సైన్యాధ్యక్షులు అని చెప్పుకోవచ్చు. తన వర్గాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎంత దూరమైనా వెళ్ళినట్లు వంటి తత్వం వీరికి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువగా శత్రువులు ఉంటారు. ఇంకా మేషరాశి వారి రాశి ఎక్కువగా మార్పు కోరుకుంటారు. వీరి పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలని, చాలా మెల్లగా చేసేవాడిని పనులు నిదానంగా అవుతున్నా కూడా వీరికి చిరాకు, కోపం అనేది ఎక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు. తొందరగా పని అయిపోవాలంటే వీరికి ఉండే లక్షణాల్లో మొదటిది. ఇంకా పిల్లల విషయంలోకి వస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మేషరాశి వారు ఎక్కువగా పిల్లల మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. వారి అభిప్రాయం విషయంలో చాలా బాగా వీరు శ్రద్ధగా ఉంటారు. అంటే వీళ్ళు కష్టపడి దాన్ని ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికి, పిల్లల అభివృద్ధి కోసం చూసుకోవడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారి తత్వకం విషయానికి వస్తే వీరు అనుమానపరులు, ఖచ్చితంగా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. తక్కువ ఖర్చు చేసే వస్తువు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటారు. పొదుపు అనేది పాటిస్తే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వ్యాపార విషయంలో మేషరాశికి చెందినవారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసరం విషయాల్లో ఉపయోగిస్తే కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. మేషరాశి వారికి శ్రమ, పట్టుదల, అత్యంత చురుకుదల, మనతం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా కూడా పనిని నేర్చుకోవడం కలుగుతారు. వీరి బుద్ధి కులసత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా మేషరాశి వారికి మరొక గుణం ఏంటంటే ఎవరైనా పొగిడితే గుడ్డిగా పొంగిపోతూ ఉంటారు. అది వీళ్ళలో ఎక్కువగా కనపడుతుంది. మేషరాశి వారికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి నీరు ఎక్కువగా ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా జీవిత భాగస్వామి విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు కూడా. ఇంకా వీరికి సహజంగా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే కనుక మంచి భార్య వస్తారు. జీవిత భాగస్వామిగా అది మగవారైనా ఆడవారైనా కూడా మేషరాశి వారిలో ఉన్నవారికి మంచి జీవిత భాగస్వామి అనేది రావడం జరుగుతుంది. వీరు ఇతరులకు ప్రేమించే కనుక వారికి నుంచి ప్రేమ సైతం పొందుతారు. కృత్రిమ రాశి కాబట్టి ఒక్క మాట అంటే పడే తత్వం కానీ తల ఒకే తత్వం కానీ ఈ మేషరాశి వారి దగ్గర మనకు కనపడదు. మేషరాశి వారికి బంగారం మరియు దుస్తుల విషయంలో ఎక్కువగా ఇష్టం ఉంటాయి. ధనం ఎక్కువ అంటే వీరి ముందు బంగారం బట్టలు కొంటారు. ఈ రాశివారు ఎప్పుడూ సౌందర్యమైన ఆసక్తి చూపిస్తారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వారిపై ఆసక్తి ఎక్కువగా. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్లుగా వ్యవహరిస్తారు. వీరికి వస్త్రాలను చూసి చాలామంది వీరిని అనుభవిస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు. దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే కనుక చాలా చాలా అద్భుతాలు చేయడమే కాకుండా విజయాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు వీరికి మీరు చేయగలనంత వీరిలో ఉన్నటువంటి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ మేషరాశి వారికి గురువు యొక్క తత్వం, పెద్దవారితో అనుకూలత అనేది విషయాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలు బాగా ఆకర్షిస్తారు. మంచి దాన ధర్మాలు కూడా చేస్తారు. సహాయ కార్యక్రమాలు కూడా బాగా ఎక్కువగా చేస్తారు. ఏది ఏమైనప్పుడు కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగేవారు ఈ మేషరాశి వారు. తొందరపడుతనం కొద్దిగా ఎక్కువ. మేషరాశి వారు ఉదరాస్తవం కలిగి ఉంటారు. మీరు ఎక్కువగా ఎప్పుడు కూడా తన లక్ష్యాన్ని పూర్తి చేయాలనే సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వీరికి ప్రేమ అభిమానాలు ఎక్కువ. అలాగే అందరి నుంచి ఇదే భావనని తిరిగి పొందుతారు. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరికి తలకు సంబంధించి, కడుపుకు సంబంధించి ఇబ్బందులు, కళ్ళకు సంబంధించి సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశం అయితే ఉంటుంది.
మీరు ఆహార విషయంలో మంచి ఆహారం తీసుకుంటారు. ఆహార విషయంలో కూడా కొన్ని మంచి ఆలోచన అయితే తీసుకుంటారు. వీరికి నిద్ర అనేది ఎక్కువగా ఉంటుంది కనుక బాగా ఎక్కువగా పనిచేయాలనుకుంటారు. టెక్నికల్ విషయంలో ఏదో నా టెక్నికల్గా సంబంధించినటువంటి విద్యలో ఉద్యోగ రంగంలో స్థిరపడతారు. వీరికి కళలంటే బాగా ఇష్టం. మరి ఏది పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలని ఎటువంటి తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. విదేశీ బంధాలు కూడా మీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జాతకంలో బుధుడు బాగుంటే కనుక ఉన్నత విద్య బాగుంటాయి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందగలుగుతారు. తొందరగా ఉద్యోగాలకి సంపాదించుకోగలరు. తొందరగా పరీక్షల్లో ఉత్తరాలు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చదన మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపాటి అనుమానం జరిగినా కూడా తట్టుకోలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసిన వారికి అంగీకరించడానికి ససేమేరా అంటుంటారు. దానివల్ల మీరు ఆ ద్వారా భారీగానే నష్టపోతారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేది ఎక్కువ. అధిక సంఖ్యలో శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవించారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదుర్కొన్నారు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా కారణంగా ఆర్థిక పరిస్థితులు కూడా ప్రభావం చిన్న వయసులోనే అవతరణం అనేది మీరు పడ్డారు. మేషరాశి వారు స్నేహితులకి వెనుకంజ వేయకుండా ఆదుకుంటుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ మీ స్నేహితులు కానీ షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.